నమస్కారం అండి, beauty with smile ఛానల్కు స్వాగతం. ఇవాళ మనం భక్తి మార్గం అంశంలో ఉగాది రోజున ఉదయం 6 గంటల నుంచి 9 గంటల లోపే పూజ చేయాలంట. మరి అలా చేస్తే ఏం జరుగుతుందో తెలుసుకుందామా? ఉగాది రోజున తెల్లవారు 6 గంటల నుంచి 9 గంటల లోపు పూజ చేయడం మంచిదట. ఉగాది మనకు సంవత్సరాది. ఈ రోజున బ్రాహ్మీ ముహూర్తాన లేచి అభ్యంగన స్నానం చేయటం అతి ముఖ్యమైన విధి. ఉగాది నుంచి నవరాత్రులు ప్రారంభమవుతాయి. ఈ నవరాత్రులు దేవిని ఆరాధిస్తారు. అభ్యంగన స్నానం తర్వాత నూతన వస్త్రధారణ, భగవత్ పూజ, పంచాంగ శ్రవణం, ఉగాది పచ్చడి భక్షణం మంచిది. అలాగే ఉగాది రోజున అభ్యంగన స్నానానికి అనంతరం పూజా మందిరము, ఇల్లు మొత్తం శుభ్రం చేయాలి. గడపకు పసుపు, కుంకుమ, గుమ్మానికి మామిడి తోరణాలు, పూజా మందిరాన్ని రంగవల్లికలతో అలంకరించుకోవాలి. మీకు నచ్చిన లేదా ఇష్టదేవత ఎవరైనా సరే పూజ చేసుకోవచ్చు. పూజకు ఉగాది పచ్చడి నైవేద్యం, పసుపు రంగుల పుష్పాలు వాడాలి. ఉగాది పండుగ రోజున ఉదయం 6 గంటల నుంచి 9 గంటల వరకు పూజ చేసుకోవచ్చు. దీపారాధనకు 2 దూది వత్తులు, ఆవు నెయ్యి వాడాలి. అలాగే ఉగాది నాడు ఇంతకు ముందు చూడని పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవడం మంచిది. ఆలయాల్లో వసంత నవరాత్రి ఉత్సవాలు నిర్వహించడం లేదా మీ శక్తి కొలది చేయించగలిగే పూజ చేయడం ద్వారా సకల సంపదలు చేకూరుతాయని పురోహితులు చెప్తున్నారు. ఇంకా ఆలయాల్లో పంచాంగ శ్రవణం వినండి. అలాగే ఆలయాల్లో వసంత నవరాత్రి ఉత్సవాలు జరిపించడం ద్వారా అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. అలాగే గోచార ఫలితాలపై ఉపన్యాసాలు ఇప్పించడం మంచిది. ఉగాది రోజున పూజ చేసేటప్పుడు పంచహారతి ఇవ్వడం, నుదుటిన కుంకుమను ధరించాలి. ఇంకా ఉగాది నాడు శ్రీరాముణ్ణి స్మరిస్తే శుభ ఫలితాలు ఉంటాయి. అంచేత శ్రీరామ మంత్రాన్ని 108 సార్లు పూజ చేసేటప్పుడు పఠించాలి.
ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలి అనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సూచనని, సలహాన్ని మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. Thanks for watching.